హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ లడ్డు అయితే చూసేద్దామా. ముందుగా ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. బీట్రూట్తో లడ్డు ఏంది అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. బీట్రూట్ కర్రీ ఫ్రై అసలు తినరు కదా పిల్లలు, మా పిల్లలు కూడా తినరు. నేనైతే వాళ్ళ కోసం ఇలా లడ్డు ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేగాయి కదా, ఇప్పుడైతే వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే వన్ కప్పు ఉప్మా రవ్వ వేసుకొని బాగా వేపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలండి. ఇప్పుడు ఇది వేగే లోపల వన్ కప్పు షుగర్ని అయితే నేను పౌడర్ చేసి పెట్టేసుకుంటాను. వన్ కప్పు ఉప్మా రవ్వకి అరకప్పు షుగర్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడైతే మనం బీట్రూట్ సిరప్ని అయితే వేసేసుకుందాము. బీట్రూట్ మిక్సీ బట్టి వడకట్టుకున్న సిరప్ అండి ఇది. చూడండి, మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత అరకప్పు షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాతే మనం షుగర్ పౌడర్ వేసుకోవాలి, లేదంటే మొత్తం జార్ జార్ అయిపోతుందండి. ఇంకా మనకి పాలు కానీ నెయ్యి కానీ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. మొత్తం బాగా కలిపేసుకొని ముద్దలు అయితే చుట్టేసుకున్నాము. నచ్చిందా? లైక్ చేయండి.